ఇప్పుడు నేను చెప్పే 5 లక్షణాలు కనుక మీరు పాటించినట్లయితే మీరు లైఫ్లో హ్యాపీగా ఉంటారండి. అందులో నెంబర్ 1 ఏంటంటే, మీరు ఎవరేమన్నా కానీ పర్సనల్గా తీసుకోకండి, లైట్ తీసుకోండి, వదిలేసేయండి. వాళ్ళకి నేను ఇంత చేశాను కానీ వాడు నన్ను ఇలా చేశాడు, వాడికి అంత చేశాను అయినా నాకేం చేయలేదు, ఇలాంటివి ఆపేసేయండి. ఎవరు చేయమన్నారండి అసలు? ఇంకా నెంబర్ 2, ఉన్న దాంట్లో సంతోషంగా గడపండి. అంతేకాని ఆర్భాటాలకు పోయి ఖర్చులు చేసి అప్పులు చేసుకుని మీ లైఫ్ని మీరే నాశనం చేసుకోకండి. ప్రశాంతంగా బతికే జీవితాన్ని అల్లకల్లోలంగా మార్చుకోకండి. అప్పులు తిప్పలు అని మీకు సరైన నిద్ర కూడా లేకుండా చేస్తుంది. డబ్బులతో చాలా జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 3 ఏంటంటే, లైఫ్లో మీకు నచ్చిందే చేయండి. అది చదువు అయినా, కెరీర్ అయినా, జాబ్ అయినా, మ్యారేజ్ అయినా సరే, మీ లైఫ్ ఏదైనా సరే, ఎటువంటి పరిస్థితిలో అయినా సరే మీకు నచ్చింది మాత్రమే చేయండి. మీకు ఎవరికైనా ఏదైనా చేయాలి అనిపించింది అనుకోండి, చేయండి. ఎవరేమన్నారు మిమ్మల్ని? చేసుకోండి, బాధపడండి. అంతేకాని రిటర్న్ ఏమీ ఆశించకండి, అంతటితో తృప్తిపడండి. ఇంకా లాస్ట్ వన్ నెంబర్ 5 ఏంటంటే, అవతల వాళ్ళని మోసం చేస్తే మనకేదైనా మంచి జరుగుతుంది అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో మోసాన్ని చేయడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే అది ఈ రోజు బాగానే ఉంటుంది, కానీ ఏదో ఒక రోజు నిన్ను కన్నీళ్లు పెట్టేలా చేస్తుంది. మీరు మోసపోకండి, వేరే వాళ్ళని మోసము చేయకండి. నేను చెప్పినవన్నీ కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని మాత్రం కమెంట్ చేయండి.